Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను సోనియారావు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ పరంగా అంతకంతకు ఎదుగుతూ వరుస విజయాలను అందుకుంటూ దేవర సినిమాతో మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంటాననే నమ్మకంతో ఉన్నారు. కేంద్రం తాజాగా డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డులను ప్రకటించగా జాతీయ అవార్డులు అందుకున్న వాళ్లకు తారక్ సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. కార్తికేయ టూ సినిమా ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డును గెలుచుకోవడంతో తారక్ హీరో నిఖిల్, దర్శకుడు చందు మొండేటిని అభినందించారు. జూనియర్ ఎన్టీఆర్ దేశవ్యాప్తంగా జాతీయ అవార్డు గ్రహీతలందరికీ మంచి గుర్తింపు లభించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలని ఆయన పేర్కొన్నారు. ఉత్తమ కన్నడ సినిమాగా జాతీయ అవార్డు గెలుచుకున్నందుకు యష్, ప్రశాంత్ నీల్, కేజీఎఫ్ టూ బృందానికి అభినందనలు అని తారక్ చెప్పుకొచ్చారు. కాంతార సినిమాకు ఉత్తమ నటుడిగా అవార్డును సొంతం చేసుకున్నందుకు రిషబ్ శెట్టికి అభినందనలు అని, కాంతారా టూ సినిమాలో రిషబ్ శెట్టి అభినయం ఇప్పటికీ గూస్ బంప్స్ ఇస్తుందని జూనియర్ ఎన్టీఆర్ అన్నారు. బెస్ట్ పాపులర్ ఫిల్మ్ అవార్డును సొంతం చేసుకున్నందుకు కాంతారా టీంకు అభినందనలు అని తారక్ పేర్కొన్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా రిలీజ్ కు సరిగ్గా రోజుల సమయం మాత్రమే ఉంది. దేవర సినిమా ట్రైలర్ సెప్టెంబర్ నెల రెండో వారంలో విడుదలయ్యే అవకాశం ఉంది. దేవర సినిమా నుంచి తాజాగా బైరా గ్లిమ్స్ రిలీజ్ కాగా ఈ గ్లిమ్స్ కు ఐదు లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. సైఫ్ అలీ ఖాన్ విలన్ రోల్లో అదరగొట్టారని, సైఫ్ లుక్స్ అదిరిపోయాయని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ లైనప్ కూడా బాగుందని యంగ్ టైగర్ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పేరు పేరున ప్రస్తావిస్తూ తారక్ జాతీయ అవార్డు విజేతలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.